సత్యస్వరూపి అయిన దేవాతి దేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 మే 5వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా 64వ అధ్యాయం 8వ వచనం. యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరము నీ చేతి పని అయి ఉన్నాము. గమనించాలి, మనము మన ప్రియ ప్రభువును తండ్రి అని మనం పిలుస్తున్నాము అంటే నిజముగా మన హృదయములో ఎంత సంతోషం ఉప్పొంగుతుందో అది మనం అనుభవపూర్వకంగా అనుభవించగలిగాము. ఆయన ప్రేమ కలిగినటువంటి తండ్రి, మనల్ని ఇంతవరకు ఎంతో చక్కగా నడిపించినటువంటి దేవుడు. ఏ రోజు కానీ దేవుడు మనలను అనాథుల్నిగా చేయలేదు, దిక్కులేని వారినిగా కూడా చేయలేదు. మన దేవాతి దేవుడు మనల్ని ఎక్కడ కానీ కలవరమనేది చెందనివ్వకుండా ఆయన మన యొక్క మనస్సును ఎంతో నిబ్బరముగా పెట్టి ఈ రోజు వరకు ఆయన మనలను నడిపించుకుంటూ రాగలిగాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఒక్కొక్కసారి మన జీవితంలో కొన్ని సమస్యల చేత సొమ్మసిల్లిపోయినప్పుడు, ఒక్కొక్కసారి మన జీవితంలో అలసిపోయిన పరిస్థితులు ఎదురైనప్పుడు, ఒక చిన్న బిడ్డ తన యొక్క తండ్రిని నమ్ముకున్నట్లు మనము కూడా మన యొక్క తండ్రిని మనము నమ్ముకున్న వారుగా కాగలిగినట్లయితే తప్పనిసరిగా తండ్రి యొక్క ప్రేమ అనేది ఆ బిడ్డ విషయంలో ఎలా ఉండగలుగుతుందో అనుభవపూర్వకంగా మనం అనుభవించిన వ్యక్తులమై మనముంటున్నాము. మన దేవుడు ఎప్పుడు కానీ మనల్ని ఆదరించి పరామర్శించేటువంటి దేవాతి దేవుడు. ఆయన బిడ్డలైన మనలను మన చేతులను ఆయన పట్టుకునేవాడు. పట్టుకున్న దేవుడు భయపడవద్దు అని చెప్పేటువంటి వాడు. ఒకసారిగా మనం ఆలోచిస్తే రాత్రివేళ దీపము ఆరిపోయినప్పుడు చిన్న బిడ్డలు ఎక్కువగా భయపడుతూ ఉంటారు. కానీ తల్లి ఒడిలోని బిడ్డ మాత్రం ఎప్పుడు కానీ భయపడదు. ఎందుకు అని మనం ఆలోచించగలిగితే తన తల్లి ఒడిలో ఉంటున్నది కాబట్టి, తల్లి యొక్క భద్రత తనకుంటున్నది కాబట్టి అదే తనకు ధైర్యం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ కడవరి దినములలో దేవుని యొక్క బిడలగా మనం దేవుడు మనకిచ్చినటువంటి ధైర్యంతో మనం ముందుకు సాగిపోవడం ఎంతైనా మనకు మంచిది. ఒక్కొక్కసారి మన యొక్క జీవితంలో మనకు ఎన్ని ఇబ్బందులు మనకు ఎదురైనప్పటికీ కూడా ఎక్కువగా దాని గురించి మనము యోచించుటను బట్టి, ఆలోచించుటను బట్టి ఎక్కడ కానీ మనకు ఫలితమనేటువంటిది కానరాదు. జీవితంలో ఏది మనకు సంభవించినా ప్రతి దానిని కూడా మనము దేవుని యొక్క చెంతకు తీసుకువెళ్ళి దాని విషయమై ప్రార్థనాపూర్వకంగా దేవుని దగ్గర మనం విచారించడం జరగగలిగితే, ఆయన కుమార్తెగా, ఆయన కుమారుడుగా నీకు తండ్రి అయిన దేవాతి దేవుడు తప్పనిసరిగా ప్రతి విషయంలో నీకు న్యాయాన్ని చేకూర్చి ఆయన ప్రేమ ఎటువంటిదో మీకు చూపించి ఆ ప్రేమ ద్వారా దేవుడు మనకు చేసేటువంటి సహాయాన్ని మనం అనుభవపూర్వకంగా మనం అనుభవించినప్పుడు తెలిసి వస్తుంది ఆయన బిడలైన మన ఎడల తండ్రి ప్రేమ ఎంత గొప్పదిగా ఉంటున్నదో అని. కాబట్టి ఇహమందు మనము జీవించినంత కాలము కూడా ఎప్పుడూ ఎన్నడూ కానీ మన దేవుడు మనలను విడనాడడని, ఆయన ఎల్లప్పుడూ కూడా మనతో కూడా ఉంటున్నాడని, ఒక చిన్న బిడ్డను ఏ విధంగా ఎత్తుకుని మోయగలుగుతాడో ఆ విధంగా మోసేవాడని మనము సంపూర్ణముగా విశ్వసించిన వ్యక్తులుగా మనం కావాలి. ఈరోజు మనం అనేక మంది పిల్లలను సంపాదించుకున్నాం. కుమారులే కావచ్చు, కుమార్తెలే కావచ్చు. తల్లి తండ్రిగా వారి విషయంలో మీరు అనుకునేటువంటి మంచి విషయాలు వారి జీవితంలో జరగనప్పుడు తల్లిగా తండ్రిగా మనం ఎంతో ఆవేదన చెందుతూ ఉంటాము. అయితే నీ పిల్లలకు పరమతండ్రి అయిన దేవుడు ఉంటున్నాడు కాబట్టి ఆ బిడ్డల విషయంలో దేవుడు ఎప్పుడు ఏ సమయంలో ఏది చేయాలో దేవుడు చేసి మనల్ని ఎంతగానో ఆనందింప చేయటానికి ఒక మంచి మనస్సు కలిగిన దేవుడై ఉంటున్నాడు. కాబట్టి జీవితంలో మనకుండే ధైర్యం ఏమిటి అంటే ఆయనే మనకు తండ్రిగా ఉంటున్నాడు. ప్రతి విషయంలో కూడా మనలను నడిపించేటువంటి వాడుగా ఉంటున్నాడనే ధైర్యంతో మన ముందుకు సాగిపోవాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. నీవే మాకు తండ్రివి నాయన. మేమైతే జిగట మన్నుము, మీరు కుమ్మరివారు తండ్రి, మేమంతా మీ చేతి పని అయి ఉంటున్నాము. కాబట్టి మమ్మలను ఏ రీతిగా తండ్రి మమ్మల్ని ఈ లోకములో దేవా మీరు బ్రతకనిచ్చి నడిపించి ఏ విధముగా తండ్రి మా ద్వారా తండ్రి మీరు ప్రభా ఘనత పొందుతారో ఆ విధమైనటువంటి జీవిత విధానములో మమ్మలను మీరే నడిపించుకోమని ప్రార్థిస్తున్నాను. తండ్రి లేని వారికి ఒక తండ్రిగా మీరు ఉండి మీ యొక్క ధర్మం బిడ్డల పట్ల ఏదైతే ఉన్నదో మీరు దాన్ని జరిగించి నడిపించమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.